ముందుగా అభయ sheneshwara స్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికంటే ముందు కాలభైరవ స్వామి దర్శనం చేసుకోవాలంటారు ఇక్కడ. అంటే భక్తులందరూ కూడా ఇక్కడ నుంచి మొదట ఈ ఆలయం అనుకున్న దగ్గర నుంచి కూడా కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్న తర్వాతే అభయ sheneshwara స్వామి యొక్క దర్శనం చేసుకుంటారంట. కానీ కాలభైరవ స్వామి ఆలయానికి వెళ్ళడానికి నిజంగా ఏదో ఒక స్టంట్ చేసినట్టే ఉంటుంది అందరికీ కూడా. స్వామివారు ఒక గుహ లోపల అనమాట. మనం వెళ్తూ ఉంటే ఇప్పుడు మీకు దారిలో అర్థమవుతూ ఉంటుంది, ఒక గుహ లోపల ఉంటారు స్వామివారు. వెళ్ళడానికి మెట్ల మార్గమే కాదు, ఒక గుహలోంచి కూడా కిందికి వెళ్ళాలట. ఒకసారి చూద్దాము అసలు స్వామివారి ఆలయం లోపలికి ఎలా వెళ్ళాలనేది వెళ్తూ చూద్దాం. పక్కకి స్వామివారి గుహ అనేది ఉంటుంది. చూసాం కదా, ఇందాక ఒక భక్తుడైతే మనకి ఒక మాట చెప్పారు, ఇక్కడ గుహ లోపల నుంచి వెళ్ళడానికి ఇబ్బంది అయినా సరే ఇలాగే వెళ్ళాలట. ఎందుకంటే ఈ రాయిని కదిలించడం వాళ్ళకి అంత ఇబ్బంది అయిందంట. అందుకే ఈ రాయిని కదిలించడం కుదరలేదు కాబట్టి ఈ రాయిని కదిలించకుండా అందరూ ఎవరైనా సరే ఈ గుహ లోపల నుంచి మాత్రమే స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పారు. సో అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇప్పటివరకు అలాగే వెళ్తూ వస్తున్నారు. మనం కూడా వెళ్ళి ఒకసారి స్వామివారి దర్శనం చేసుకుందాం. సో అనుకుంటాం కదా ఎంత లావుగా ఉన్న మనుషులు ఆ గుహలో అయినా దూరుతారని. సమ్ పీపుల్ అంటే భక్తులు కనిపించడంలో అనుమానం లేదు, కానీ ఎలాంటి వాళ్ళైనా ఆ గుహలోంచి బయటకు వచ్చేస్తారట. అదే ఇక్కడ మహత్యం ఏంటంటే, ముఖ్యంగా ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా సరే ఆ గుహలోంచి బయటికి వచ్చే స్వామివారి దర్శనం చేసుకుంటారు. సో స్వామివారి ఆలయం దగ్గరికి వచ్చేసాం మనం. సో ఇందాక కళ్యాణ్ గారు నేను మొదట ఆలయం గురించి అని అనుకున్నప్పుడు మొదట మాట్లాడినప్పుడు నాకు ఒక విషయం చెప్పారు ఆయన. అంటే స్వయంభూగా కాలభైరవుడు ఆయనకు కనిపించినప్పటికీ కాలభైరవ దర్శనం అంతకంతకి అంతకంతకి స్వామివారు ఆ రూపం ఏదైతే ఉంటుందో అభిషేకాలు చేసే కొద్దీ ఆ రూపం అనేది ఇంకా కనిపిస్తూ వచ్చిందంట. పక్కన ఏదైతే దండం ఉంటుందో అలాగే ఆయన యొక్క వాహనం కుక్క వాహనం కూడా ప్రతిదీ కూడా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాలభైరవుడు అని నిదర్శనం చూపించడానికి కూడా అభిషేకాలు చేసే కొద్దీ కూడా స్వామివారి రూపం అనేది అలా పైకి తేలుతూ వచ్చిందని కూడా చెప్పారు. ఇప్పుడు మనకి మనం చూసినట్టు కూడా దర్శనంలో చూసినట్టు కూడా ఇప్పుడు స్వామివారు అయితే మనకి ఆ రూప దర్శనం అనేది చాలా చక్కగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒక రాయికి, కొండ మీద ఉన్న ఒక రాయికి స్వామివారి ప్రతిష్ఠ అంటే ఆ మనకి స్వయంభూగా కనిపిస్తూ ఉంటారన్నమాట.